మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో మీకందరికీ ఉదయకాలపు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. నూతన హృదయము మీకు ఇచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసెదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చెదను. నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించు వారినిగాను నా విధులను గైకొను వారినిగాను మిమ్మును చేసెదను. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మహాకృపను బట్టి మరొక నూతన సంవత్సరంలోనికి మనం ప్రవేశించగలిగినాము. ఈరోజు దేవుడు మనతో చేస్తున్న వాగ్దానం ఏమిటి అంటే, నూతన హృదయాన్ని మీకు ఇస్తాను, అనగా నూతన స్వభావమును మీకు కలుగజేస్తాను అంటున్నాడు. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. అవును, అనేక సంవత్సరాల నుంచి దేవుని వాక్యము వింటున్నప్పటికీ ఆ వాక్యము హృదయంలోనికి ప్రవేశించకుండా నీ జీవితము ఉన్నదేమో. అందుకని దేవుడు ఈ సంవత్సరం ఇస్తున్న ఒక వాగ్దానం ఏంటంటే, అనేక వాగ్దానాలు ఉన్నాయనుకోండి, అందులో ఒకటి రాతి గుండె నీలో నుండి తీసివేస్తాను, మాంసపు గుండెను నీకు అనుగ్రహిస్తాను. తర్వాత ఏమంటున్నాడు? నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను నా విధులను గైకొను వారిగా నేను మిమ్మల్ని మారుస్తాను అంటున్నాడు. ఎంత మంచి దేవుడు. సోదరి సోదరుడా, గతంలో నీ హృదయము బండబారిపోయి బిగుసుకుపోయి రాతి గుండెలాగా అయిపోయింది కనుక అనేక ప్రసంగాలు విన్నప్పటికీ వాక్యము నీలోనికి ప్రవేశించినటువంటి కఠినాత్ములైనటువంటి స్వభావంతో మీరున్నారేమో. ఈ రెండు వేల ఇరవై ఆరులో దేవుడు అంటున్నాడు, రాతి గుండె నీలో తీసివేస్తాను అంటున్నాడు. కాబట్టి ఆ వాగ్దానాన్ని మనం సొంతం చేసుకుందాం. ప్రభువా, బండబారిపోయినటువంటి రాతి గుండెను నాలో నుండి తొలగించుము దేవా. నీవు అనుగ్రహించేటువంటి ఆ మెత్తనైన వాక్యమును అంగీకరించగలిగినటువంటి ఆ స్వభావమును నాకు దయచేయు నాయన అని ఆయనను మనము అడుగుదాము, వేడుకుందాం. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయనుగాక. దేవుడు మిమ్మల్ని దీవించు.